Yes sir. Srikakulam వెళ్ళినప్పుడు తుఫాన్ టైంలో మాకు 25 కేజీస్ బియ్యం వద్దు, 25 ఇయర్స్ భవిష్యత్తు కావాలంటే దానికి స్టిల్ స్టిక్ ఆన్ అయినా.
అందుకని అది దాని మీద దాన్ని ఎంత వాళ్ళు చెప్పినప్పుడు చెప్పిన ఏ ఒక్కరోడు చెప్పాడు, దాన్ని వదిలేసి ఉండొచ్చు పవన్ కళ్యాణ్ వదిలేసి.
ఎగ్జాక్ట్లీ.
బట్ దాని డెప్త్ ఇదే కదా ఎంటైర్ యూత్కు ఉన్నటువంటి ఒక ఒపీనియన్. సో దాన్ని మనం అని ఆ అసంతృప్తిని గుర్తించాడు ఒక మనిషి Voice ద్వారా.
Yes sir.
అది ఒక గొప్ప లీడర్కు ఉన్న లక్షణం.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలాంటివన్నీ కళ్యాణ్ బాబు గారికి ఉన్నాయి ఇలాంటి ఆలోచన. అందుకని ఇవాళ ప్రభుత్వం ఇంత సజావుగా జరుగుతుంది అంటానికి ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారికి ఉన్న సీనియారిటీ ప్లస్ ఆయన జరిగినటువంటి ఇన్సల్ట్స్, దారుణ ఇన్సల్ట్ జరిగింది ఆయనకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక కామన్గా ప్రజలు మనం సేవ్ చేయకపోతే ప్రజలు పాడైపోతారు, ప్రజల జీవితాలు నాశనం అయిపోతాయి ఇతని వల్ల అనే ఒక కామన్ ఎజెండాకి, కామన్ గోల్కి వచ్చేసి ఇలా ముందుకు వెళ్తున్నారు. అందుకని కొయిలేషన్లో ఎన్నో గొడవలు రావాల్సిన సిచ్యువేషన్లో చాలా వరకు రాకుండా ఉండడానికి కారణం నాయకుల యొక్క సమన్వయం.
Exactly. Yes.
అందుకని మేమందరం కూడా వాళ్ళ సమన్వయాన్ని లేకపోతే వాళ్ళ యొక్క ఇంటెగ్రిటీని గౌరవించాల్సిన బాధ్యత జన సైనికులకు కానీ, తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, బీజేపీ కార్యకర్తలకు కానీ ఉంది. We should respect them, not for us, for the people. వాళ్ళ పర్పస్ అది, మాకు కూడా దాంతోనే మేము ముడిపడి ఉండాలి వాళ్ళ ఆలోచనకి.
Yes.